ఫస్ట్ టైం నారా Chandrababu నాయుడు గారిలో ఈ ఎన్నికలకు సంబంధించి ఒక భయం కనిపిస్తోంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. దానికి కారణం పొత్తు పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, భారతీయ జనతా పార్టీ పొత్తు విషయంలో ఇంకా ఎటు తేల్చకపోవడం, అలాగే ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదా అనేది మేజర్ డౌట్. పొత్తు పెట్టుకోవడం అంటే ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ జరిగితేనే దాని వల్ల ఒక ప్రయోజనం, పొత్తు ప్రయోజనం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే మొన్నటి వరకు భారతీయ జనతా పార్టీ విషయంలో చాలా వ్యాఖ్యలు చేశారు. బీజేపీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు మొదట్లో. అసలు బీజేపీ నుంచి బయటికి రావడమే గతంలో 2014లో పొత్తు పెట్టుకొని తర్వాత బయటికి రావడమే, విభజన హామీలు సక్రమంగా అమలు చేయలేదు, అలాగే ప్రత్యేక హోదా విషయంలో ఒక హామీ ఇవ్వట్లేదు అని దాన్ని వ్యతిరేకించే బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీతో ఎలా కలిసి వెళ్తారు అనేది ఒక మేజర్ పాయింట్. అలాగే Pawan కళ్యాణ్ గారి విషయంలో కూడా అంతే. Pawan కళ్యాణ్తో కలిసి వెళ్తారా లేదా అనే దానికి సంబంధించి మొదటి నుంచి వీళ్ళిద్దరూ కలవాలని ఆయన అనుకుంటున్నారు. ఆయన దత్తపుత్రుడు అని పిలిచింది కూడా వైసీపీ అందుకే. మొన్నటి వరకు కలవకపోయినా టీడీపీకి సపోర్ట్గానే ఉంది. ఏ రోజు ఏ విషయంలోనూ మాట్లాడలేదు. 2014 నుంచి 19 వరకు వాళ్ళ పరిపాలనలో జరిగిన అవకతవకల గురించి కానీ అవినీతి గురించి కానీ ఎందుకు మాట్లాడలేదు అనేది వాళ్ళు మొదటి నుంచి ప్రశ్నించిన ప్రశ్న. అయితే ఇప్పుడు కలిసిపోయారు, 24 సీట్లు కూడా ప్రకటించేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ పొత్తులో భాగంగా వస్తున్న వ్యతిరేకత ఏదైతే ఉందో, Janasena ఓటు బ్యాంకు Pawan కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికుల నుంచి తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు ఆదరణ వస్తుంది, ఆ ఓటు బ్యాంక్ ఇటు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది ఒక అతిపెద్ద మేజర్ డౌట్. ఇప్పుడు అందుకే ఈ కారణాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో లేదంటే Chandrababu నాయుడు గారిలో ఒక భయం పుట్టిస్తున్నాయి. అందుకే ఆయన సైలెంట్గా ఉంటున్నారు. రేపొద్దున బీజేపీ ఎటు తేల్చకపోతే గనక అప్పుడు రాజకీయ సమీకరణాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎటువంటి మార్పులైనా చోటు చేసుకోవచ్చు. అవి ఎవరికి కలిసి వస్తాయి, ఎవరికి నష్టాన్ని తెచ్చిపెడతాయనే చూడాలి.